Thank you very much. అబ్బో,
అబ్బ వదలండి, ఎవరైనా చూస్తారు.
చూడటానికి ఇక్కడ ఎవ్వరూ లేరు, నువ్వు నేను ఆ దేవుడు. ఇప్పుడే దేవుడు మొక్కున్నాను తెలుసా, నేను చూడాలందని. అంతే టక్కున వచ్చేసావు.
అబ్బ వదలండి, మీ అమ్మగారు వస్తున్నారు.
పిచ్చి మొహమా, నీకు ఆ డౌటే అక్కర్లేదు. మా అమ్మ అంట్లు తవ్వుతుంది బయట, పాపం పిచ్చిది. మా అమ్మ రాత్రంతా ఒకటే కలవరింత, వచ్చే నెలలో నీకు నాకు పెళ్ళంట.
వచ్చే నెలనా? ఎలా కుదురుతుంది? మా పరీక్షలు అయ్యే వరకు మన పెళ్లి అస్సలు కుదరదు. అవును, నాకు అపూర్వ సిల్క్ సారీ కొనిస్తాన్నావుగా, ఎప్పుడు కొనిస్తావు?
డొక్కులోది అపూర్వ సిల్క్ శారీ ఏంటి, నీ పర్సనాలిటీకి స్ట్రాంగ్ గా ఉంటుంది. గోద్రేజ్ సిల్క్ శారీ కొని పెడతాను. మరి నా కోట నాకు ఇచ్చేయపో.
లేదు.
గీరీ లేదు. రేపటి లోపల వడ్డీ ఇవ్వకపోతే లెక్కలు తేడా వస్తాయి, చాల్తీలు లేచిపోతాయి.
మిస్టర్ అప్పుల అప్పారావు, జానా బెత్తులు లేవు. మేనేజర్ టేబుల్ మీద అమితాబ్ బచ్చన్ లా సిట్టింగ్ ఏమిటి, దిలీప్ కుమార్ లా టాకింగ్ ఏమిటి? పిచ్చ పిచ్చగా ఉందా?
చాలేవాయ్, వడ్డీ ఎప్పుడు ఇస్తున్నావు?
చూడండి గురువు గారు, ఈ ఆఫీసులో మీరు వర్కరే, నేను వర్కర్నే. వెదవది ఒక ఫోన్ ఏమిటి, రెండు ఫోన్లకి ఒకే నెంబర్ కొట్టి ఒకేసారి మాట్లాడుకోండి.
అవసరం లేదు, దించు. సారీ, నువ్వు కాదు, నువ్వు.
మొత్తానికి చాలా అదృష్టవంతుడు అయ్యా సుధాకర్.
సరే గాని వాడిచ్చిన గులాబీ మా రమణి తీసుకుందా?
వాడు గులాబీల వర్షం కురిపించినా వాడి వంక కన్నెత్తి కూడా చూసే రకం కాదు రమణి. ఏం మంత్రం వేసావో కానీ నువ్వంటే డీప్ లవ్ అనుకో.
అవును.
క్షమించండి, నేను మా ఆవిడ తేనెచంద్రుడు వెళ్ళాలి. 2 టికెట్లు కోసుకోండి.
ఏమిటి, తేనె చంద్రుడా?
ఏ తేనెచంద్రుడు.
చూడండి, తేనె చంద్రుడి దగ్గరకో పాల సూర్యుడి దగ్గరకో పంపడానికి ఇది ర్యాకెట్ కేంద్రం కాదు, Dakota travels. Bus bus.
Oh poor Indians, అమెరికాలో ఇంగ్లీష్ మాట్లాడి మాట్లాడి మొహం వచ్చింది. ఇక్కడ ఉన్న కొంచెం రోజులు తెలుగులో మాట్లాడదామంటే ఎవరికి అర్థం కాదు. తేనె చంద్రుడు అంటే హనీమూన్.
హనీమూన్కి వెళ్ళాలా? అది చెప్పి చావచ్చు కదండి.
ఎస్, తేనె చంద్రుడు హనీమూన్.
చెప్పండి, ఎంతమంది వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి?
నాకు కాశ్మీర్కి, మా ఆవిడకు కన్యాకుమారి.
మీరొక మూలకి, మీ ఆవిడ ఇంకొక మూలకినా?
ఇండియా మ్యాప్ టాప్ కి మేము, బాటమ్ కి మా ఆవిడ.
చిచి, హనీమూన్ అన్నారు కదండి.
<laughs>
అబ్బో, వెదవది ఇంగ్లీష్ లో అనుకుంటా, అచ్చం గుర్రం సకిలించినట్టుంది.
మాదంతా వెరైటీ స్టైల్. అమెరికా కాదు, ఏ పని చేసినా అంతే.
నాదో చిన్న డౌట్ అండి, మీరు కాశ్మీర్ లో మీ ఆవిడ కన్యాకుమారిలో హనీమూన్ ఎలా చేసుకుంటారండి?
Very simple. నేను కాశ్మీర్ నుండి, మా ఆవిడ కన్యాకుమారి నుండి that to this and telephone లో హనీమూన్ జరుపుకుంటాం. ఎలా ఉంది మా స్టైల్?
నీ బొందలా ఉంది.
Thank you,
వీడిని తగలయ్యా, ఈడి పెళ్ళాం కన్యాకుమారిలో కన్యగానే మిగిలిపోతుందో ఎవరినైనా చూసి చూడరి. ఈ బాస్ విజయ్ గారికి ఎక్కడెక్కడికి ఏ టికెట్ కావాలో ఇచ్చి పంపించు.
thank you.
చాలా నెట్టి.
Honeymoon చంద్రుడు.
హలో,
ఫస్ట్ నైట్ టికెట్ కావాలండి.
నీకేమైనా పిచ్చ పిచ్చగా ఉందయ్యా? నీ ఫస్ట్ ఎయిడ్కి టికెట్ కావాలా? ఇది ఏమైనా బస్సు అనుకుంటున్నావా? భీమవరం మధ్యలో మంచ మంచం అనుకుంటున్నావా?
ఫస్ట్ తారీఖు రాత్రికి టికెట్లు కావాలండి.
ఫస్ట్ నైట్ రాత్రికి టికెట్ కావాలా? అదేదో తెలుగులో ఎడవచ్చు కదయ్యా. ఏమన్నాడు?
టికెట్స్
లేవు.
గురువా
ఏమైందిరా? స్టీరింగ్ తీసుకుని స్విమ్మింగ్ కాని వెళ్ళారా?
కాదు గురువా, మన డకోటా బాసు నన్ను కాపాడి ఆడకుండా నువ్వే కాపాడాలి గురువా.
అసలు ఏమైందో చెప్పి చావరా. హోరి నాయనోయ్, నువ్వు టూర్ నుంచి దిగావా? ఆహా, పద్మశ్రీ జ్యోతిష్య సామ్రాట్ మస్తాన్ రావు గారు ఈ వారం ఇంట్లోనే ఉంటారు. నా బాబుకి జ్యోతిష్యం వీళ్ళెవరికి తెలియదు.
అమ్మగారు, అబ్బాయి గారు వచ్చారు.
ఎంతకాలం కొట్టకుండా ఎలా ఉన్నారబ్బా మూర్ఖపు ప్రజలు.
నేను అనుకుంటూనే ఉన్నాను అబ్బాయి గారు వచ్చే టైం అయింది అని. ఇవాళ మన ఇంట్లో ములక్కాయ సాంబార్ బాబు. నేను చెప్తూనే ఉన్నాను మీరు ఇష్టంగా తినరని. అయినా అమ్మగారు వినిపించుకుంటేగా.
రే సుధా, క్యాంపు నుంచి మీ నాన్నగారు వచ్చేసారా?
బయట కనబడుతూనే ఉందిగా మొబైల్ జ్యోతిష్కం బోర్డు. అవునమ్మా, నాకు చిన్న డౌటు, అసలు నాన్నకు పద్మశ్రీ బిరుదు ఎవరిచ్చారే?
ఇదేం భాగ్యమా బంగారమా, ఎవళ్ళకి పడితే వాళ్ళకే ఇచ్చేస్తున్నారటగా ఈ మధ్య. అయినా మీ నాన్నగారికి ఇంకోళ్ళు ఇవ్వటం ఏమిటి, ఆయనే ఇచ్చేసుకున్నారు.
మరి
ఒరేయ్, మీ నాన్నగారి పాండిత్యం ఎంత గొప్పదో తెలుసా? ఇంట్లోకి వస్తూనే నేను టవల్ అందించేటప్పుడు నా చెయ్యి చూసి ఈ రోజు మన ఇంట్లో ములక్కాయ పులుసా అన్నారా.
ఓసి పిచ్చి తల్లి, ఇంట్లో కూర ఏంటో తెలుసుకోవాలంటే నీ చెయ్యే చూడాలంటే ఇక్కడ పని మనిషి ములక్కాడకు వస్తుంటే తెలియట్లేదు కూర ఏమిటో. అయ్యో బాబోయ్.
అవును కదా. ఒరేయ్, మీ నాన్నగారి జ్యోతిష్యం అంటే నీకెప్పుడు వేళకోళమే.
అమ్మో, చాలా పవర్ఫుల్ హ్యాండే.
నిజం చెప్పే అలవాటు లేదు, స్వార్థం తప్ప మరే పరమార్థము తెలియదు. మీ రేఖలు పరిశీలించి చూడగా ఓ 10 మందికి బొట్టు చెరిపేసి ఉంటారు. అంటే ఓ 10 మద్దర్లైనా చేసుంటారు. చూడ్డానికి అమాయకంగా కనిపిస్తున్నారు గాని శృంగారంలో గనులే. ఓ 5-6 రేపులు 7-8 కాపరాలు కూల్చేశారు.
అయ్యో
చెప్పని అబద్ధం లేదు, చెయ్యని తప్పుడు పని లేదు.
దేవుడు.
ఇంకా
అమ్మా అమ్మా, కొంప మునిగిందే.
ఏం జరిగిందిరా?
ఏమి జరగటం ఏమిటి? ఇంట్లో మా నాన్న మన చేతులు చూసి ఏం తొట్టు వాగుడు వాగినా పర్వాలేదు, అవతల మంత్రి గారిని పట్టుకుని లుచ్చా గిచ్చా అని వాగుతున్నాడు. ఆయన పక్కన ఇద్దరు కనిపించున్నారు. వాళ్ళిద్దరూ నాన్న వంక ఉరిమి ఉరిమి చూస్తున్నారు. ఆ చూపులు చూస్తుంటే నాన్న మనకు దక్కేటట్లేడమ్మోయ్. త్వరగా ఈ పాటిగా పైకి వెళ్ళిపోయి ఉంటాడు. రా.
తమరు చెప్పినట్టే చేస్తాను.
చెయ్యకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. కాకపోతే పేపర్లన్నింటిలోనూ మీ ఫోటో పడుతుంది అంతే.
అలా శాపాలు మాత్రం పెట్టకండి. ఇదిగోండి మీ ఫీజు.
అమ్మో,
పదండి అయ్యా.
అర్రే my father, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదయ్యా. గన్ను పట్టుకొచ్చినాడు కూడా గప్పు చిప్పని వెళ్ళిపోయాడు.
రేయ్, నాకంటే పవర్ఫుల్ హ్యాండ్ రానిది నీ ఒంటి మీద చెయ్యేసిన వాడికి చెయ్యే మిగలదు.
ఒట్టు.
ఏంటి సార్ వెతుకుతున్నారు?
నా కోసం రమణి ఇక్కడికి వచ్చిందా?
రాలేదు. ఎందుకు అలా అడుగుతున్నారు?
మరేమి లేదు, ఈ గులాబ్ పువ్వు.
అదా, నేనే పెట్టాను అక్కడ.
నువ్వా?
ఏ, ఆ రమణి పువ్వే కావాలా? నా పువ్వు పనికిరాదా?
చిచ్చి, ఎవరన్నారు? ఏ పువ్వైనా పువ్వే కదా.
అమ్మయ్యా, ఇంకా ఆఫీస్కి వచ్చావో రాలేదా అనుకున్నాను.
Thank you.
Sir, మీ పువ్వు కింద పడినట్టుంది.
నాదా? ఎప్పుడు పడింది?
ఇదెక్కడిది పువ్వు?
ఏది? ఏమో, ఆ గుర్తొచ్చింది, నిన్న నాకు ఇంట్లో ఇచ్చావే అది. పాపం దీని ఒక్కదాన్ని ఇంట్లో వదిలేసి వస్తే బోర్ ఫీల్ అవుతుందని కూడా పట్టుకొచ్చా. ఇప్పుడు చూడు ఈ రెండు ఎంత ఫ్రెండ్స్ అయిపోయా. ఇదిగో, ఈ రోజంతా నేను సెలవు పెట్టానని బాస్తో చెప్పు.
అబ్బా, రోజంతానా?
రోజంతానా అంటే ఏమిటో, నువ్వే కాదు నీ డబుల్ మీనింగ్ మాటలు కూడా నాకు అర్థం కావట్లేదు.
అదే లీవు.
పదా. అమ్మా, అమ్మా,
ఎవరిది? ఎవరు?
అదేమిటి అలా పరిగెత్తుకొస్తున్నావు, ఆంబోతు వెంటబడ్డట్టు?
అదే సుధాకర్ స్నానం చేస్తుంటాను.
ఇలా పారిపోతే రేపు స్నానం నువ్వే చేయించాలి కదా, ఎలా మరి?
పొండత్తయ్య. మరి ఈ మధ్య ఎంట్రన్స్ పరీక్షలు రాశాను కదా, పాస్ అవుతానో లేదో మావయ్యకి నా చెయ్యి చూపించి తెలుసుకోవాలనుంది. మావయ్య గొప్ప జ్యోతిష్యుడు కదా.
లక్షణంగా చూపించుకో. కానీ మీ మావయ్య పరీక్షా ఫలితాలతో ఆగే రకం కాదే, నీ జాతకం అంతా బయట పెట్టగలరు. జాగ్రత్త మరి.
పర్వాలేదత్తయ్య, నాకు జాతకం అంతా తెలుసుకోవాలనే ఉంది.
మరికనే అయితే వెళ్ళు. అయిపోయింది దీని పని. గోవింద.
అమ్మా, బకెట్ కనిపించట్లేదే.
ఆ మొహానికి సబ్బు తుడుచుకుని చూడు, కనబడుతుంది.
నమస్కారం మావయ్య.
రామారా. సుధాకరు పెరట్లో స్నానం చేస్తున్నట్టున్నాడు.
మీతోనే పనుండొచ్చాను. ఈ మధ్య ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను, సెలెక్ట్ అవుతానో లేదో చెయ్యి చూసి చెప్తారేమోనని.
అరే రే రే, అలాగా, రా రా, కూర్చో కూర్చో. ఏది చెయ్యేది? ఉన్నది ఉన్నట్టు చెబుతాను, నీకు కష్టమైనా నష్టమైనా నన్నేం అనకూడదు. నువ్వు ఎంట్రన్స్ పరీక్ష కాదు కదా, డిగ్రీ కూడా పూర్తి చేయలేవు. ఉండు ఉండు. Very bad.
ఏమిటి మావయ్య అది?
నువ్వు కాకుండా ఇంకెవరైనా మొహమాటం లేకుండా చెప్పేవాణ్ణి. దయచేసి నన్నేమి అడకు, ఆ చెయ్యి ఇంకెవరికి చూపించకు, వెళ్ళిపో.
మావయ్య, మీది చేతిలో ఉన్నది ఉన్నట్లు ముఖం మీద చెప్పే వంశం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ముఖం చాటేయడం న్యాయమేనా?
ఇప్పుడు నాకు వంశం కన్నా వంశాంకురం ముఖ్యమమ్మా.